Hi friends, welcome back to our YouTube channel SK Reddy Vlogs. ఈరోజు మన ఛానల్లో సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో వచ్చేసి ఇది మా ఇంటి గృహప్రవేశం గిఫ్ట్స్ అన్బాక్సింగ్ వీడియో. ఈ వీడియోలో కొన్ని ఇత్తడివి, కొన్ని రాగివి, కొన్ని స్టీల్వి ఐటమ్స్ ఉన్నాయన్నమాట. అవేంటో మీరు కూడా చూసేయండి. ఇవి కొన్ని డిఫరెంట్గా యూనిక్గా ఉన్నవి, చాలా చాలా బాగున్నవి. స్టీల్వి బాహుబలి ప్లేట్స్ అండ్ కొన్ని రాగివి, కొన్ని ఇత్తడివి ఉన్నవి. రాగివి ఇత్తడివి యూజ్ చేయడం చాలా మంచిది, హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఇవన్నీ కూడా యూజ్ చేసుకునేటట్లు ఉన్నవి. ఆ రాగి బాటిల్లో వాటర్ తాగటం వల్ల చాలా మంచిది హెల్త్కి కూడా. రాగి ప్లేట్స్లో తినటం వల్ల, ఇత్తడి ప్లేట్స్లో తినటం వల్ల అండ్ స్టెయిన్లెస్ స్టీల్ వాడటం వల్ల మంచిది ఇవి. అండ్ అల్యూమినియం తీసివేసి ఇప్పుడు ఇవి వాడుకుంటున్నారు కదా అందరూ, అలాగే ఇవి కూడా నేను వాడుకునేటట్లు నాకు యూజ్ అయ్యేటట్లు ఇవన్నీ గిఫ్ట్స్ మంచిగా మక్క వాళ్ళు గిఫ్ట్ చేశారు. చాలా అంటే చాలా బాగున్నవి. చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఈ ఇత్తడివి రాగివి ఉండేవి. అలాగే ఇప్పుడు మా ఇంట్లో ఇత్తడివి రాగివి ప్లేట్స్, బౌల్స్, స్పూన్స్ అండ్ బిందెలు, వాటర్ జార్స్, బకెట్స్ ఇవన్నీ ఉండటం నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఆ ఇత్తడి బకెట్ వచ్చేసి చాలా వెయిట్ ఉంది. వీటిల్లో మీకు ఏం నచ్చినాయో below on comment section please.